తెలంగాణ ప్రభుత్వం బాధ్యత లేకుండా వ్యవహరిస్తుంది అనడానికి ఈ అందాల పోటీల నిర్వహణనే. గత ప్రభుత్వం ఈ కార్ రేసుని నిర్వహిస్తే వ్యతిరేకించే ఈ రేవంత్ సర్కారు ఇవాళ ఏ కారణం చేత అందాల పోటీలను నిర్వహిస్తుంది అని మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా మార్కెట్ల విస్తరణలో భాగమే అనేది మిస్ వరల్డ్ పోటీల చరిత్రని ప్రారంభమైన నుంచి చూస్తున్నాం. ఇవాళ అమెరికాలో సామ్రాజ్యవాద విస్తరణలో భాగంగా ప్రారంభమై ఇంగ్లాండ్లో మిస్ వరల్డ్ పోటీల రూపం దాల్చి యాభై ఒకటి నుండి అనేక నిరసనల మధ్యనే సాగుతున్నాయి మిస్ వరల్డ్ పోటీలు. ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం, తెలంగాణ సంస్కృతి అని మాట్లాడతారు, భారతీయ సంస్కృతి అని మాట్లాడతారు. బికినీ కాంటెస్ట్లు లేకపోతే రకరకాల కాస్మెటిక్స్ దుస్తుల అలంకరణల పేరుతో సాగే ఈ క్యాట్ వ్యాకలు ఏ సంస్కృతికి నిదర్శనం? భారతీయ సంస్కృతి పరిరక్షకులుగా మాట్లాడుతున్న కాషాయ సంస్కృతి పరిరక్షకులు ఎందుకు నోరు మూసుకుని కూర్చున్నారు? గత సంవత్సరం డెబ్బై ఒకటవ ఎడిషన్ ముంబైలో జరుగుతుంటే భారతదేశంలో భారత సంస్కృతికి కేంద్రం అని చెప్పుకునే నాగ్పూర్, ఆర్ఎస్ఎస్ కేంద్రం నాగ్పూర్, మహారాష్ట్ర, శివసేన బీజేపీల పాలన జరుగుతున్న చోట డెబ్బై ఒకటో ఎడిషన్ మిస్ వరల్డ్ పోటీలు గత సంవత్సరమే జరిగాయి రెండు వేల ఇరవై నాలుగులో. మళ్ళీ సంవత్సరం తిరగకుండానే దుబాయ్కి పోయే పోటీలను గుంజుకొచ్చి మరి తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తుంది. దీని మీద ప్రతిపక్షం అని మాట్లాడుతూ ప్రజల గురించి రోజు నాటకాలు ఆడుతున్న బీజేపీ, భారతీయ సంస్కృతి హిందూ మతం అని కాకమ్మ కబుర్లు చెప్తున్న బీజేపీ వాళ్ళ పరివారాలు సంఘ్ పరివార్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, స్వదేశీ జాగరణ మంచ్ వీళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు, నోరు ఇప్పట్లే? మీడియా వెళ్ళి అడిగితే కూడా మాకు పైనుంచి ఆర్డర్స్ అని చెప్తున్నారట. ఇప్పటి వరకు ఒక్క ముక్క కూడా మాట్లాడని విశ్వ హిందూ పరిషత్ గతంలో తొంభై ఆరులో కనీసం వాళ్ళు స్వదేశీ జాగరణ మంచి వాళ్ళు తొంభై ఆరులో బెంగళూరులో జరిగిన అందాల పోటీల్ని వ్యతిరేకించారు. రెండు వేల ఇరవై ఐదుకు వచ్చే వరకు ఎందుకు నోర్లు మూసుకున్నారని మేము మాట్లాడుతున్నాం. పొద్దున్నేస్తే ప్రజల మధ్య మతాల పేరుతో చిచ్చు పెట్టి భారతీయ సంస్కృతిని గగ్గోలు పెట్టే వాళ్ళు ఈ విదేశీ సంస్కృతి, వ్యాపార విషయ సంస్కృతిని ఎందుకు అంగీకరిస్తున్నారు, ఎందుకు ఆమోదిస్తున్నారు? బీజేపీ ఆమోదం లేకుండా, కేంద్రం ఆమోదం లేకుండా ఇవాళ తెలంగాణ ప్రభుత్వంలోకి అన్ని సముద్రాలు దాటుకుని పోటీలు వస్తున్నాయా? ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్న పోటీలుగానే భావించాలి, వీటిని రద్దు చేయాలి. ఇది మార్కెట్ల విస్తరణ కోసం మరో తప్ప మరో ప్రయోజనం లేని పోటీలు తెలంగాణ మహిళలు కోరుకుంటున్నవి కాదు. అదే సమయంలో ఇవాళ మహిళల ఉపాధి లేదు, పెన్షన్ పెన్షన్ పెన్షన్స్ అట్లా ఒంటరి మహిళల పెన్షన్స్, లేకపోతే వృద్ధ వృద్ధుల పెన్షన్స్, ఇవాళ తెలంగాణ అభివృద్ధికి ఇచ్చిన గ్యారంటీలు ఎక్కడ పోయినాయి, హామీలు ఎక్కడ పోయినాయి? కోరుకొని ఈ అందాల పోటీలను ఎందుకు రుద్దుతున్నారు? వీటి కోసం కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు చేస్తున్నారు? ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, కార్పొరేట్ పాలన కొనసాగడంలో భాగమే ఇది. వీటిని రద్దు చేయాలని
హైదరాబాద్ బ్రాండ్.